అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కొలికపూడి శ్రీనివాస్ ఇప్పటికే రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో chandrababu naidu సమక్షంలో పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలో కనుక చూస్తే కనుక అమరావతి రాజధానికి సంబంధించి కానీ, అదేవిధంగా కేశినేని నాని గత కొద్ది కాలంగా వ్యవహరిస్తున్న తీరుపైన మాత్రం కొలికపూడి శ్రీనివాస్ గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలా అర్థం చేసుకోవాలి ఈ కేశినేని నాని వ్యాఖ్యలను? అసలు అంటే పార్టీ మారితే నాయకుడిని తిట్టాలా? అసలు ఈ ఈ కాన్సెప్ట్ ఏంటి? గల్లా జయదేవ్ లాగా ఎందుకు ఉండలేరు వీళ్ళు?
ఇప్పుడు కేశినేని నాని గారు ఆయన ఉనికిని కాపాడుకోవటం కోసం వైఎస్ఆర్సీపీలో నేను కూడా ఉన్నాను అని ప్రతిరోజు వైసీపీ కార్యకర్తలకి గుర్తు చేయటం కోసం, వైసీపీ నాయకత్వానికి గుర్తు చేయటం కోసం, తాడేపల్లి ప్యాలెస్కి గుర్తు చేయటం కోసం ఆయన అసందర్భంగా అసత్యాలతో chandrababu naidu గారిని, లోకేష్ గారిని దూషిస్తున్నారు. ఆయన చెప్పే ఏ విషయంలోనైనా సాక్ష్యాలు ఉంటే, నేను ఇప్పుడు మళ్ళీ చెప్పాను కదా, అభివృద్ధి గురించి కానీ, సంక్షేమం గురించి కానీ, ఇతర అంశాల గురించి కానీ, నాని గారు చేస్తున్న ఏ విషయం మీదైనా బహిరంగ చర్చ పెట్టండి, బహిరంగ చర్చ పెట్టండి. మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చెప్పేది మేము చెప్తాం, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. అలా కాకుండా కేవలం chandrababu naidu గారిని, లోకేష్ గారిని తిట్టడానికే ఆయన వైసీపీ సభల్లో మాట్లాడితే ఈరోజు కాకపోయినా రెండు రోజుల తర్వాత అయినా అందరికీ అర్థమైద్ది. ఆయన మీద ఇప్పటికే ఆయన మీద మొన్నటి వరకు సానుభూతి ఉంది, ఇప్పుడు ఆ సానుభూతి జాలిగా మారుతుంది. ఆయన రాజకీయ భవిష్యత్తుని, ఆయన కూతురు రాజకీయ భవిష్యత్తుని కూడా ఆయన చేతుల్లో ఆయనే ఆయన చేతులతో ఆయనే నాశనం చేసుకుంటున్నాడు. కాబట్టి ఆయన వైఖరి తప్పని, ఆయన వైఖరి మార్చుకోమని మేము చెప్తాం.
సార్, ఇలాగే విమర్శలు చేస్తే ఇంటి దాకా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు. దా అదేంటి అసలు?
ఏం లేదండి, ఇప్పుడు రోజు రోజు తిట్టడమే పనిగా పెట్టుకుంటే కేశినేని నాని గారు ఇది ఎవరికైనా మంచిది కాదండి. దయచేసి ఇప్పుడు కేశినేని నాని గారి ఇంటికి మేము ఎన్నోసార్లు వెళ్ళాం, ఆయన అభిమానులుగా, ఆయన కార్యకర్తలుగా, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అభిమానులుగా, కార్యకర్తలుగా. ఆయన ఈరోజు దారి తప్పాడు. తర్వాత ఆయన వెళ్తూ వెళ్తూ ఎన్టీఆర్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నుంచి అరవై శాతం మందిని తీసుకెళ్తానన్నారు. కనీసం ఆరుగురు కూడా ఆయనతో వెళ్ళలేదు. కాబట్టి ఇప్పటికైనా ఆయన వాస్తవం తెలుసుకొని, ఆయన బలమేంటో తెలుసుకొని మాట్లాడమని నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, Tiruvuru సంగతి ఏంటి? మీరు పోటీ చేయటం అనేది ఏమైనా కాదు, ఎందుకనంటే ఇప్పటికే స్పెక్యులేషన్ బాగా నడుస్తుంది మీ మీద. తిరువూరుకు సంబంధించినటువంటి అక్కడ కానీ లేకపోతే ఇక్కడ కానీ మీరు బాగా నడుస్తుంది. ఇటీవల మీరు విజయవాడకు కూడా పూర్తిగా తరలి వచ్చేయటం కూడా పూర్తిగా దీన్ని సూచిస్తాను. దీనికి ఏమంటారు
సార్? నా పేరు శ్రీనివాసరావు సార్.
తిరుమల వెంకటేశ్వర స్వామి ఎలా నిర్ణయిస్తే అలా నడుస్తాను.
అంటే
chandrababu naidu గారు ఏం చెప్తే అది చేస్తాను.
అంటే తిరువూరుకు మీరు రావచ్చు అని చెప్పేసి నూటికి నూరు రూపాయలు భావించవచ్చా? ఎందుకంటే తప్పకుండా ఎక్కడైనా సరే పోటీ చేయాలి. ఒక నాయకుడు అనేవాళ్ళు రాజకీయాల్లో పోటీ చేయటం అనేది సహజం, కోరుకోవటం ఆశించటం అనేది కూడా సహజం. అధిష్టానం కనుక ఆదేశిస్తే వెళ్ళాలి కూడా తప్పదు. అటువంటి పరిస్థితుల్లో మీరు తిరువూరు వెళ్తారా?
chandrababu naidu గారు ఏం చెప్తే అది చేస్తానండి. Thank you.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ పార్టీ అధిష్టానం కానీ లేకపోతే chandrababu naidu కానీ తిరువూరు వెళ్ళాలని ఆదేశిస్తే కనుక నేను తప్పకుండా వెళ్తాను అని చెప్పేసి కొలికపూడి శ్రీనివాస్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో telugu popular tv విజయవాడ నుంచి.